ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి.
ఏప్రిల్ నెల 6వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: ఆయన నాకు ఏమి సెలవిచ్చునో చూచుటకై నేను నా కావలి స్థలము మీదను గోపురము మీదను కనిపెట్టుకొని ఉందును. హబక్కూకు 2వ అధ్యాయము 1వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. కావలి వాళ్ళు కనిపెట్టినట్టు కనిపెట్టకపోతే అది దేవుని సహాయం కోసం కనిపెట్టడం కానే కాదు, సహాయము రాదు. ఆయన నుండి మనకి బలము, ఆపదల్లో రక్షణ లభించడం లేదంటే మనం దాని గురించి కనిపెట్టడం లేదన్నమాట. మనం మన గోపురం మీద నిలిచి కావలివాడిలాగా దూరాన వస్తున్న దేవుని రక్షణను, ఉపకారాన్ని చూడలేకపోతే, అవి దూరంగా ఉండగానే మన హృదయపు ద్వారాలను బార్లా తీసి కనిపెట్టకపోతే అవి మరో దారిన తిరిగి వెళ్ళిపోతాయి. ఒక వ్యక్తిలోని నిరీక్షణ రాబోయే ఆశీర్వాదాల కోసం అతన్ని అప్రమత్తతతో ఎదురు చూసేలా చేయలేక పోయినట్టయితే అతనికి ఏమీ దొరకవు. కాబట్టి మీ దైనందిన జీవితంలో దేవుని కోసం కనిపెట్టండి. ఓ సామెత ఉంది, నిజంగా దైవాశీస్సుల కోసం కనిపెట్టే వాళ్ళకి కనిపెట్టడానికి దైవాశీస్సులు ఏమీ అక్కర్లేదు. దీన్నే మరో విధంగా చెప్పుకుంటే, దైవాశీస్సుల కోసం కనిపెట్టని వారికి కనిపెట్టడానికి దైవాశీస్సులేమీ ఉండవు. వర్షం కురిసే వేళకి మన ఖాళీ కుండలను తెరిచి ఉంచితేనే కానీ నీళ్లు పట్టుకోలేము. దేవుని వాగ్దానాల కోసం అడిగేటప్పుడు మనం వ్యాపార ధోరణిలో మన సామాన్యమైన బుద్ధి జ్ఞానాల్ని ఉపయోగించాలి. ఎలాగంటే, మీరు ఒక బ్యాంకుకి వెళ్ళారనుకోండి, ఒక మనిషి లోపలికి వచ్చి ఓ కాగితాన్ని కౌంటర్ మీద ఉంచి వెంటనే దాన్ని వెనక్కు తీసుకొని బయటికి వెళ్ళిపోయి ఇలా చాలాసార్లు చేస్తూ ఉన్నాడనుకోండి, అతనికి ఏమీ లాభం లేదు సరికదా, ఆ మనిషిని లోపలికి రానియవద్దని అంటారు. బ్యాంకులో నిజంగా పని ఉండి వచ్చేవాళ్ళైతే తమ చెక్కుల్ని బ్యాంకులో ఇచ్చి తమకి డబ్బు ముట్టేదాకా ఓపిగ్గా కూర్చుని తమ పని అయిన తరువాతే తిరిగి వెళ్తారు. అంతేకాని ఆ చెక్కుని అక్కడుంచి దాని మీద ఉన్న సంతకం ఎంత అందంగా ఉంది అంటూ మురిసిపోయి, ఆ కాగితం ఎంత బ్రహ్మాండంగా ఉంది అంటూ మెచ్చుకొని వెళ్ళిపోరు. దానికి ప్రతిగా వాళ్ళకి డబ్బు కావాలి. తమ చేతికి డబ్బు వచ్చేదాకా వాళ్ళు సంతృప్తి చెందరు. ఇలాంటి మనుషులకి ఆ బ్యాంకులో ఎప్పుడూ ఆహ్వానం ఉంటుంది. అయితే ప్రార్థనలో కూడా కొందరు మనుషులు ఆటలాడుకుంటారు. ఎంత విచారం! దేవుడు తమ ప్రార్థనకి జవాబివ్వాలని వాళ్ళు ఎదురు చూడరు. వీళ్ళు కేవలం ఆటలాడుకునే వ్యర్థులే. మన పరలోకపు తండ్రి ప్రార్థనలో మనతో నిజమైన వ్యాపార సంబంధాన్ని పెట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు.
ప్రార్థనా చెక్కుని పరలోకపు బ్యాంకులో ఇచ్చి మీ డబ్బు మీ చేతికి వచ్చేదాకా వేచి ఉండండి. నీ ఆశ భంగము కానేరదు. సామెతల గ్రంథము 24వ అధ్యాయము 14వ వచనము. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, జీవాధిపతి, ఈ దినమున మాకు ఇచ్చిన మంచి వర్తమానం బట్టి వందనాలు, స్తోత్రాలయ్యా. కావలివాడు కనిపెట్టుకున్నట్లుగా హబక్కూకు ఎలా కనిపెట్టుకుంటూ ఉన్నాడో ప్రభువా, మేము కూడా చేసిన ప్రార్థనలకి ప్రభువా కనిపెట్టుకునే జవాబు దొరికేదాకా, సంతృప్తి చెందేదాకా మేము నిన్ను వదిలిపెట్టే వారంగా ఉండకుండా ప్రభువా, ప్రార్థనలో ఎప్పుడు కూడా ప్రభువా శుభప్రద నిరీక్షణతో మేము ఎదురు చూసే కృపాధన్యత దయచేయమని వేడుకుంటున్నాం ప్రభువా. అలాగున్న తండ్రి, ఎడారిలో సెలవులు వించిన నీ బిడ్డల్లో ప్రార్థనా జీవితంలో అస్థిరంగా ఉంటే ప్రభువా, ప్రార్థనా జీవితంలో స్థిరంగా ఉండే కృపా ధన్యత దయచేయండి అయ్యా. అయ్యా, ఎదురు చూసే ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. నువ్వు ఎవరిని సిగ్గు నొందనీయని దేవుడు ప్రభువా. అయా, నీ బిడ్డలు నీ కొరకు కనిపెట్టుకుంటే ప్రభువా, వారిని అవమానానికి సిగ్గుపడటానికి అప్పగించని దేవుడు నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ ప్రభువా, ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కరిని నింపమని వేడుకొంచున్నాం తండ్రి. ఈ దినమున ప్రభా, మరి ముఖ్యంగా క్రైస్తవ సంఘాల్లో ప్రభా, అయా ఉద్యమం ఎంతగానో కొరవడుతూ వచ్చింది కదా ప్రభా. అయా, నీ యొక్క ఉజ్జీవంతో ప్రభా, నీ యొక్క దైవ సేవకులు నింపమని వేడుకొంచున్నాం ప్రభా.
అలాగే ఎడారిలో సెలవులు నీ బిడ్డలు కూడా ప్రభువా భారభరితమైన సేవ చేయటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. అనేక ఆత్మలు నశించిపోతుంటుండగా ప్రభువా, అయా ప్రతి ఒక్కళ్ళం తండ్రి దేవా నీ యొక్క రాకడ సమీపిస్తున్న కొలది తండ్రి నీ పరిచర్య చేసే వారంగా ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచు. ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళు నింపమని వేడుకొంచు. రేపటి దినం కోసం సంపూర్ణంగా సిద్ధపరచమని వేడుకొంచున్నాం తండ్రి. మేమందరం కూడా నీ సన్నిధానికి వెళ్ళి ఆత్మతో సత్యంతో ఆరాధించడానికి ప్రభా దైవ సేవకుల్ని సిద్ధపరచండి అయ్యా. అలాగున్న ప్రభా సువార్థికుల్ని ఇంకా ఎవరెవరైతే ప్రభా నీ యొక్క పరిచర్యలో ఉన్నారో ప్రభా ప్రతి ఒక్కళ్ళని సిద్ధపరచు సహాయం చేయమని నజరేయుడని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.